నేనెందుకు చెప్తున్నానో విను మీరా, ఆ బెయిల్ని వెనక్కి తీసుకో. అజయ్, నేనెందుకు చెప్తున్నానో వినరా, ఎందుకంటే నీకు ఆర్య గురించి తెలియదురా. ఎందుకు చెప్తున్నానో వినరా, బెయిల్ నుండి నీ అంతట నువ్వే బయటికి తీసుకుని వస్తే ఏం ఉండదు. నేను చెప్పినట్టు నువ్వు వెంటనే అనుని స్టేషన్ నుండి బయటికి తీసుకునిరా, అప్పుడు ఎలాంటి సమస్య ఉండదు అని అంటూ ఉంటే, ఎనఫమ్మా ఏం మాట్లాడుతున్నావు? అప్పుడు మీరా మాత్రం ఎప్పుడు ఈ అత్తయ్య గారు ఆ అను గురించే మాట్లాడుతూ ఉంటారు, అసలు ఆ అను దగ్గర అంతలా ఏం దొరుకుతుందో ఏంటో అర్థం కావట్లేదు అని కోపంగా అనుకుంటూ ఉంటే వెంటనే అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఎందుకు అత్తయ్య, ఎందుకు శుభమాని వెళ్తుంటే మీరు అడ్డుపడకూడదని మీకు తెలీదా? ఎన్నిసార్లు చెప్పాలి? నేను మీ మంచి కోసమే ఆలోచించి చెప్పాను మీరా, నువ్వు తప్పుగా అనుకుంటే నేనేం చేయలేను అని అంటూ శారదాదేవి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే మరోవైపు అను బాధపడిపోతూ ఉంటుంది. అంతలో జెండే వస్తారు. అనురాధ గారితో మేము మాట్లాడాలి, ఒక పది నిమిషాలు మాత్రమే. ఏంటి మాట్లాడాలని అంటున్నారు? మాట్లాడటం కుదరదు. ఎందుకు మాట్లాడాలంటే కొన్ని రూల్స్ అంటూ రెగ్యులేషన్స్ మాకు కూడా ఉంటాయి కదా, పర్మిషన్స్ కావాలి. అలా అయితేనే మేము మాట్లాడించగలుగుతాము. ఎవరితో పర్మిషన్ ఎవరిది తీసుకోవాలంటున్నారు? మీరా జలంధర్దంటారా అని జెండే అనగానే ఒక్కసారిగా ఎస్ఐ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. జెండే ఎనఫ్ జెండే అనే విధంగా అంటూ ఆర్య రాగానే జెండే అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే, పర్మిషన్ కావాలని అంటున్నారు కదా, పై ఆఫీసర్స్తో అరేంజ్మెంట్స్ చేయి అని అనగానే విత్ ఇన్ వన్ సెకండ్స్లో వెంటనే ఎస్ఐకి ఫోన్ కాల్స్ మోగుతూ ఉంటాయి. కమిషనర్ దగ్గర నుండి, ఐజీ దగ్గర నుండి, అందరి దగ్గర నుండి ఫోన్స్ వస్తూ ఉంటాయి. ఆర్యవర్ధన్ గారి భార్యని మీరు అరెస్ట్ చేయడం ఏంటి అంటే చీటింగ్ కేసు సార్. అవునా, వెంటనే మాట్లాడించమని అంటున్నారు కదా, త్వరగా మాట్లాడించు, నీకు ఆర్యవర్ధన్ గురించి తెలియదు, లేదంటే నీ ఉన్న జాబ్కి కూడా ఎసరొస్తుంది, అర్థమవుతుందా? ఓకే సార్, ఇప్పుడే మాట్లాడిపిస్తాను అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే, ఎస్ సార్ పది నిమిషాలు కాదు సార్, మీరు ఎంతసేపైనా మాట్లాడుకోండి, మేము పది నిమిషాలు మాత్రమే మాట్లాడతాం, మాకు కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయో తెలుసు అనే విధంగా అంటూ వెంటనే ఆర్య అను దగ్గరికి వెళ్ళగానే అను చాలా సంతోషంగా ఆర్యని చూస్తూ ఉంటుంది. సార్ అనే విధంగా అంటూ వెంటనే అను గట్టిగా ఆర్యను హగ్ చేసుకుంటుంది. అను సారీ అను, మీరు నాకెందుకు సార్ సారీ చెప్పడం, వద్దు సార్, నేనే మీకు తెలియకుండా మారు వేషంలో నేను మీనాక్షి అయ్యర్గా వెళ్ళాను అను, నేను ఆ రోజే నేను ఇదంతా చేయకుండా ఉంటే ఇప్పుడు నీకు ఈ పరిస్థితి వచ్చేదా? నేను సైలెంట్గా ఉండి అమ్మ మాట కోసం ఆ ఇంటిని వదిలి బయటికి వచ్చాను, కానీ నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆస్తిని కూడా కాదనుకుని కట్టుబట్టలతో నిన్ను పిల్లల్ని తీసుకుని వచ్చాను. నిన్ను పిల్లల్ని నేను ఎంత బాధ పెట్టానో నాకు అర్థమవుతుంది, కానీ అప్పుడే నేను మౌనంగా ఉండకుండా నేనేంటో చూపిస్తే ఇప్పుడు నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు సార్. నాకు మీరేంటో తెలుసు సార్, నేను తప్పు చేయలేదు సార్, నాకు ఆ నమ్మకం ఉంది. అను, నువ్వు తప్పు చేయలేదని అందరికీ తెలిసేలా నేను చేస్తానను.
ఒక్కరోజను ఓపిక పట్టు. ఆ రోజు తర్వాత నిన్ను బయటికి తీసుకుని వస్తాను. నువ్వెలాంటి తప్పు చేయలేదని ఈ ప్రపంచానికి తెలిసేలా నేను చేస్తానను. ఓకే సార్, పిల్లలు అను, పిల్లల్ని నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు. సరే సార్ అనే విధంగా అంటూ వెంటనే అను నుదుటన ముద్దు పెట్టేసి ఇక ఆర్య అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం నీరజ్ని మాన్సి అలానే చూస్తూ ఉంటుంది. ఇద్దరు పిల్లల్ని పట్టుకొని బాధపడిపోతూ ఉంటే, నేను అను జైల్లో ఉందని ఆ సంతోషం కూడా లేకుండా చేస్తున్నాడు ఈ నీరజ్ ఏంటో అనే విధంగా అనుకుంటూ ఉండగా, అవును పిల్లలు మీరేం తినలేదు, మ్యాగీ చేసుకొని రమ్మంటారా? వద్దు పిన్ని అని అంటూ ఉండగా, మాకు మమ్మీ కావాలి బాబాయ్, మాకు మమ్మీ కావాలి బాబాయ్ అనే విధంగా పిల్లలు అంటూ ఉండగా అదే సమయానికి ఆర్య వస్తాడు. నాన్న మమ్మీ ఎక్కడ? మమ్మీని తీసుకుని వస్తారని వెళ్ళారు కదా, మమ్మీ ఎక్కడ ఉంది నాన్న అనే విధంగా పిల్లలు అంటూ ఉంటే వస్తారు. ఎప్పుడు వస్తారు నాన్న, మమ్మీతో మాట్లాడాలని ఉంది అనే విధంగా అంటూ ఉంటే, దాదా వదినమ్మ ఎప్పుడు వస్తుంది దాదా? వస్తుంది నీరజ్, పిల్లలు ఏం కూడా తినలేదు, ముట్టలేదు, నేను చూసుకుంటాను అని ఈ విధంగా అంటూ ఉంటాడు. ఎందుకు నాన్న, మమ్మీ మమ్మీని చూడాలని మాట్లాడాలని ఉంది, లేదంటే మమ్మీ దగ్గరికైనా తీసుకెళ్ళండి, మమ్మీతో అక్కడైనా మాట్లాడతాం. మాట్లాడతారు, నేను మీతో మాట్లాడిపిస్తానమ్మా, ముందు రూమ్లోకి పదండి అని అంటూ తీసుకెళ్తూ ఉంటారు. జిండే, వదినమ్మ ఎప్పుడు వస్తుంది? వదినమ్మ రావాలి, పిల్లల బాధ పోవాలి, వస్తుంది నీరజ్ సార్ అనే విధంగా అంటూ ఉండగా, అమ్మ ఇదిగో అమ్మ తిను అనే విధంగా అంటూ ఆర్య ఇద్దరు పిల్లలకి కూడా తినిపిస్తూ ఉంటాడు. నాన్న మమ్మీని చూడాలని ఉంది, వస్తుందని చెప్తున్నాను కదా, మీరు నన్ను నమ్మండి. సరే నాన్న, ఎప్పుడు మంచి గెలుస్తుందని అంటారు కదా నాన్న, మమ్మీ తప్పు చేయలేదని తెలుసు కదా నాన్న, మరి ఎందుకు నాన్న? కొద్ది రోజులు అలాగే ఉంటాయి నాన్న, మమ్మీ తప్పు చేయలేదన్న నిజం అందరికీ తెలుస్తుంది అని ఆర్య అంటూ ఉంటాడు. మరోవైపు అడ్వకేట్స్ ఇద్దరు కలిసి స్టేషన్కి వెళ్తారు. మేము అనురాధ గారిని బెయిల్ నుండి బయటికి తీసుకొని రావాలని అనుకుంటున్నాం, ఇదిగోండి. అంటే బయటికి తీసుకొని రావడానికి మీరిద్దరే వచ్చారా? అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఆ తరపున తీసుకొని రమ్మంటారా? అయ్యో అక్కర్లేదు, ఒక్క పది నిమిషాలు ఆగండి, మా ఫార్మాలిటీస్ మేము చేసుకొని ఆ తర్వాత బెయిల్ నుండి మేము ఆర్య అనురాధ గారిని విడిపించేస్తాం అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే సరే త్వరగా కానివ్వండి అని విధంగా అనగానే వెంటనే ఆ ఫార్మాలిటీస్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉంటాడు ఎస్ఐ గారు. మరోవైపు సార్ ఇప్పుడే స్టేషన్కి వస్ వచ్చాం సార్, బెయిల్ నుండి అనురాధ గారిని బయటికి తీసుకుని వస్తున్నాము. అవునా అని విధంగా అంటూ ఆర్య అనుని బెయిల్ బెయిల్ నుండి బయటికి తీసుకుని వస్తున్నారు, వస్తుంది ఆర్య అని అనగానే వదినమ్మ వచ్చేస్తుందా? హ్మ్, ఆ సంతోషం కూడా ఎక్కువసేపు కూడా లేదు కదా అని మనసులో మాన్సి అనుకుంటూ ఇంకేంటి అను వస్తుంది కదా, బ్రోయిన్లా త్వరగా అనుని తీసుకుని రండి, వెళ్ళండి బ్రోయిన్లా అని మాన్సి అంటూ ఉంటే అదే సమయానికి జెండే వద్దని చెప్పు అని అనగానే ఏంటార్యా ఏమంటున్నావు? అవును బెయిల్ని వాపస్ ఇచ్చేయమను. ఏంటార్యా నువ్వేం మాట్లాడుతున్నావు? ఈ బెయిల్ ఇవ్వడానికి ఆ అడ్వకేట్స్ని ఎవరు పంపించారు? జెండే నువ్వేనా? లేదా ఆర్యా. నీరజ్? లేదు దాదా నాకేం తెలీదు, అమ్మ పంపించినట్టుంది. అప్పుడు వెంటనే ఆర్య ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. ఆర్యవర్ధన్ గారు అనురాధ గారిని ఇప్పుడే బెయిల్ నుండి రిలీజ్ చేస్తున్నారు, మీరు ఆ బెయిల్ని రిటర్న్ తీసుకోండి. ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు? అవును నేను చెప్తున్నాను కదా, మీరు ఆ బెయిల్ని రిటర్న్ తీసుకోండి. సరే సార్ అనే విధంగా అంటూ వెంటనే అలా కాల్ని కట్ చేయబోతూ ఉంటే మాన్సి మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అసలు మా బ్రోయిన్లా ఏంటి, బెయిల్ని రిటర్న్ తీసుకోవడం ఏంటి, బెయిల్ వస్తుంటే తిరిగి రిటర్న్ తీసుకోమని ఎందుకు అంటున్నారు అని మనసులో మాన్సి అనుకుంటూ ఉండగా, నన్ను క్షమించండి మేడం, ఆర్య సార్కి ఇందాకే ఫోన్ చేసి మాట్లాడాను, బెయిల్ నుండి మిమ్మల్ని విడిపించాలని అనుకున్నాం కానీ రిటర్న్ తీసుకోమని అన్నారు. ఎందుకలా చెప్తున్నారో అర్థం కాలేదు. సార్ ఎందుకలా అన్నారో నాకు తెలుసు, మీరు ఇక్కడి వరకు వచ్చినందుకు చాలా thank you so much అని అను అనగానే వెంటనే సరే ఇక మీరు అనురాధ గారిని తీసుకెళ్ళండి అనే విధంగా ఎస్ఐ అనగానే లేదు మేము బెయిల్ని రిటర్న్ తీసుకుంటున్నాం. ఏంటి రిటర్న్ తీసుకోవడమా? హ్మ్, ఒక్క ఫోన్ కాల్తో మొత్తం ప్రపంచాన్నే వణికించారు, ఇప్పుడు బెయిల్ ఇస్తుంటే కూడా మీరెందుకు తీసుకోవట్లేదో అర్థం కావట్లేదు. సరే అసలు నాకంతా కన్ఫ్యూజింగ్గా ఉంది అనే విధంగా అంటూ ఉండగా మరోవైపు అసలు ఏం జరుగుతుంది జలంధర్, బెయిల్ ఇస్తుంటే కూడా ఆర్యవర్ధన్ గారు అసలు ఎందుకు రిటర్న్ తీసుకోమని చెప్పారు? అంటే అను తప్పు చేయలేదనా? అసలు ఏంటి ఆర్య నువ్వేం చేయబోతున్నావు? ఎందుకంటే అను తప్పు చేయలేదని అందరికీ తెలియాలి కాబట్టి. కానీ కెనడాకి వెళ్ళిపోయాడు కదా అజయ్, మరి ఎలా రిటర్న్ తీసుకుంటారు? అసలు నాకేం అర్థం కావట్లేదు దాదా. అసలు అక్కడ కంప్లైంట్ ఇచ్చింది అవన్నీ చేసింది అజయ్ కాదు మీరా అనే విధంగా ఆర్య చెప్పగానే ఒక్కసారిగా అందరు షాకింగ్గా చూస్తూ ఉంటారు.